Annamayya కీర్తన. సకల జీవులకెల్ల సంజీవి మందు, వికలులైందరు సేవించరో ఈ మందు. సకల జీవులకెల్ల సంజీవి ఈ మందు, వికలులైందరు సేవించరో ఈ మందు. సకల జీవులకెల్ల సంజీవి ఈ మందు, వికలులైందరు సేవించరో ఈ మందు. మూడు లోకముల కొట్ట ముంచి పెరిగినది, మూడు లోకముల కొట్ట ముంచి పెరిగినది. పుడమి నల్లని కాంతి బొదలినది, పుడమి నల్లని కాంతి బొదలినది. వేడుక కొమ్ములు నాలుగు పెనచి చేయి వారినది, వేడుక కొమ్ములు నాలుగు పెనచి చేయి వారినది. నాడే శేషగిరి మీద, నాడే శేషగిరి మీద నాటుకొన్న మందు, నాడే శేషగిరి మీద నాటుకొన్న మందు. సకల జీవులకెల్ల సంజీవి ఈ మందు, వెకలులైందరు సేవించరో ఈ మందు. పడిగలు వేయింటి పాముగాచుకున్నది, పడిగలు వేయింటి పాముగాచుకున్నది. కుడువేద శాస్త్రముల గబ్బు వేసేది, కడువేద శాస్త్రముల గబ్బు వేసేది. ఎడయక ఒక కాంత ఎక్కుక ఉండినది, కడలేని అంజనాద్రి గరుడపు మందు. కడలేని అంజనాద్రి గరుడపు మందు. సకుల జీవులకెల్ల సంజీవిని మందు, సకల జీవులకెల్ల సంజీవి మందు. వెకలులయ్యిందరు సేవించరో ఈ మందు. బలుశంఖ చక్రముల బదనికెల్లున్నది, తలచిన వారికెల్ల తత్వమైనది. బలుశంఖ చక్రముల బదనికెల్లునది, తలచిన వారికెల్ల తత్వమైనది. అలరిన బ్రహ్మరుద్రాదుల బుట్టించినది, అలరిన బ్రహ్మరుద్రాదుల బుట్టించినది వెలుగుతోడుట శ్రీ వెంకటాద్రి మందు, వెలుగుతోడుట శ్రీ వెంకటాద్రి మందు. అలరిన బ్రహ్మరుద్రాదుల బుట్టించినది వెలుగుతోడుట శ్రీ వెంకటాద్రి మందు. సకల జీవులకెల్ల సంజీవి మందు, వెకలులయ్యిందరు సేవించరో ఈ మందు. సకల జీవులకెల్ల సంజీవి మందు, వెకలులయ్యిందరు సేవించరో ఈ మందు, వెకలులయ్యిందరు సేవించరో ఈ మందు. అలరిన బ్రహ్మరుద్రాదుల బుట్టించినది వెలుగుతోడుట శ్రీ వెంకటాద్రి మందు, వెలుగుతోడుట శ్రీ వెంకటాద్రి మందు. సకల జీవులకెల్ల సంజీవి మందు, వెకలులైందరు సేవించరో ఈ మందు, వెకలులైందరు సేవించరో ఈ మందు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you very much.